గాయత్రి మంత్రాన్ని జపిస్తే చాలు మన పూర్వజన్మ పాపాలు కూడా పోతాయని నమ్ముతారు. ఇంతకీ గాయత్రి దేవి ఎవరు, ఆమె ఎలా జన్మించిందో ఇప్పుడు చూద్దాం. పురాణాల ప్రకారం బ్రహ్మదేవుడు ఒక గొప్ప యజ్ఞం నిర్వహించాలని అనుకుంటారు. యజ్ఞం ప్రారంభించడానికి శుభముహూర్తం దగ్గర పడుతుండగా బ్రహ్మదేవుడు భార్య సరస్వతి దేవి అక్కడికి చేరుకోలేకపోయింది. శాస్త్రాల ప్రకారం భార్య లేకుండా యజ్ఞం చేయకూడదు. ముహూర్తం దాటిపోతే యజ్ఞం యొక్క ఫలితం దక్కదని బ్రహ్మ ఆలోచించి ఒక దివ్య శక్తిని సృష్టించాడు. ఆ శక్తి పేరే గాయత్రి దేవి. బ్రహ్మ ఆమెను వివాహం చేసుకుని యజ్ఞాన్ని పూర్తి చేస్తాడు. మన హిందూ ధర్మంలో వేద మంత్రాల్లో అత్యంత శక్తివంతమైన మంత్రం ఏదైనా ఉందంటే అది గాయత్రి దేవి మంత్రం. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఓం భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఈ మంత్రం యొక్క అర్థం, మనమందరం సూర్యదేవుని దివ్య క్రాంతిని ధ్యానం చేస్తాము. ఆ పరమక్రాంతి మన బుద్ధులను మనసులను ప్రేరేపించి జ్ఞానాన్ని ప్రసాదించగాక అని అర్థం. ఈ మంత్రాన్ని జపం చేయడం వలన అజ్ఞానం తొలగిపోతుంది, మనసు శుద్ధి అవుతుంది.